రాష్ట్రంలో దుర్మార్గమైన పాలన సాగుతోందని, దానిని అంతమొందించాలంటే కూటమిని గెలిపించాలని పెదకూరపాడు నియోజకవర్గం అభ్యర్థి భాష్యం ప్రవీణ్ పిలుపునిచ్చారు. హైదరాబాద్లో నివాసముంటున్న పెదకూరపాడు ప్రజలతో మియాపూర్లోని నరేన్ గార్డెన్లో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విజ్ఞాన్ విద్యా సంస్థల డైరెక్టర్ రాణి రుద్రమదేవి, TPW అధ్యక్షురాలు తేజస్వి పాల్గొన్నారు. కార్యక్రమానికి దాదాపు 4000 మంది తరలివచ్చారు.
దాదాపు 3 మండలాలని కవర్ చేస్తూ కృష్ణానది పరివాహక ప్రాంతం ఉంది. అయినప్పటికీ గ్రామాల్లో కొంతమందికి సాగునీరు, తాగునీరు లేని పరిస్థితి. కృష్ణానది ఒడ్డునే ఉన్న అమరావతికి కూడా తాగునీరు లేని సమస్య ఉన్న పరిస్థితి ఉంది. పెదకూరపాడు నియోజకవర్గంలో పోయి అధికారులు సోద్యం చూస్తూనే ఉండారు. మీరు ఏ ఓటర్నైనా కనుక్కోండి, అక్కడ ఇసుక మాఫియా నడుస్తుంది నియోజకవర్గంలో, రేషన్ మాఫియా నడుస్తుంది, రకరకాల మద్యం మాఫియా నడుస్తుంది, రకరకాల అట్లానే కాకుండా ఓటర్లని భయభ్రాంతులకు గురి చేసే పద్ధతులు కూడా నడుస్తున్నాయి. మీరు కావాలంటే ఎంక్వైరీ చేయండి. నేను నిన్న మార్నింగ్ గుడ్ మార్నింగ్ కోసూరు ప్రోగ్రాంలో భాగంగా కోసూరు పట్టణంలోకి వెళ్తే షాపుల యజమానులు భయపడుతున్న సందర్భం ఉంది. మా మీద విజిలెన్స్ దాడులు చేస్తారండి, మేము మీకే ఓటేస్తాం, దయచేసి ఫోటోలు వద్దు అన్నంతగా భయపడుతున్నారంటే మీరు అర్థం చేసుకోండి. గతంలో 2019 ఎలక్షన్ల సందర్భంలో ఫస్ట్ కోడికత్తి డ్రామా చేశాడు, తర్వాత బాబాయ్ హత్య చేశాడు. దాని ద్వారా సానుభూతి పొంది ఎలక్షన్లో నెగ్గాలని చూశాడు. ఆ ప్రయత్నంలో సఫలమయ్యాడు. మళ్ళీ అదే డ్రామాతో గులకరాయి డ్రామా మొదలుపెట్టాడు. మరి రేపొద్దున ఏ కుటుంబ సభ్యులు బలమైపోతున్నారో మరి వారి కుటుంబ సభ్యులే జాగ్రత్తగా ఉండాలి.
ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి బాట వేస్తుందన్న నమ్మకంతో యువత కూడా ఆంధ్రప్రదేశ్లో చదువుకుంటున్న స్టూడెంట్స్ అందరూ కూడా ముందుకు రావాలని ఈ సందర్భంగా పిలుపునిస్తూ, మేము సైతం మన రాష్ట్రం కోసం అన్న ప్రోగ్రాం ద్వారా ప్రతి నియోజకవర్గంలో ప్రొఫెషనల్స్ ఇంటింటికి తిరిగి ఈరోజు వాళ్ళు చేస్తున్న అబద్ధపు ప్రచారాన్ని, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు వస్తే సంక్షేమం ఆగిపోతుంది అని వాళ్ళు చేస్తున్న అబద్ధపు ప్రచారాన్ని మేము తిప్పికొట్టే విధంగా చంద్రబాబు నాయుడు గారు చేయబోయే సంక్షేమాన్ని, అభివృద్ధిని ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం. ఈ కార్యక్రమాన్ని మేము సైతం మన రాష్ట్రం కోసాన్ని దిగ్విజయంగా ఈ ఎలక్షన్లో మేము చేయబోతున్నాం.